మీరు ఇప్పటి వరకు గొప్ప గొప్ప ధనవంతుల గురించి వినుంటారు, చూసుంటారు. కానీ World's richest dog గంతర్ గురించి విన్నారా? డాగ్ రిచ్ అంటారా, బుర్ర ఏమన్నా పోయిందా అంటారని తెలుసు. కానీ ఈ కుక్క గురించి, దాని లైఫ్ స్టైల్ గురించి తెలిసాక మీ బుర్ర కూడా పాడవుతుంది. అంతకంటే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కుక్క పేరు గంతర్ 6. ఇది ఒక జర్మన్ షెపర్డ్. దీని ఆస్తి విలువ అక్షరాల $500 మిలియన్, అంటే మన ఇండియన్ రూపీస్లో 3500 కోట్లు అనమాట. దీని లైఫ్ స్టైల్ గురించి చెప్పాలంటే దీన్ని మెయింటైన్ చేయడానికి 27 మంది పని వాళ్ళు ఉంటారు. ఉండడానికి ప్రపంచవ్యాప్తంగా అనేకమైన మ్యాన్షన్లు ఉంటాయి. తినడానికి రుచికరమైన వంటకాలు ఉంటాయి. తిరగడానికి ప్రైవేట్ జెట్లు, BMW కార్లు ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఈ కుక్కను మెయింటైన్ చేయడానికి ఒక రోజు ఖర్చు దాదాపు 20 లక్షలకు పై మాటే. అసలు దీనికి ఇంత ఆస్తి ఎక్కడి నుంచి వచ్చిందనే డౌట్. 1992లో దీని యజమానికి వారసులు ఎవరు లేకపోవడంతో ఉన్న 80 మిలియన్ల ఆస్తినంతా గంతర్ 3 అంటే గంతర్ 6 వాళ్ళ ముత్తాత మీద రాసి వెళ్ళిపోయాడు. దాన్ని మియాన్ అనే ఇటలీ వ్యాపారి 500 మిలియన్లకి తెచ్చాడు. అయినా ఎవరూ లేకపోతే ఏ అనాథాశ్రమానికి రాయాలి, కానీ కుక్క మీద రాయడం ఏంటి దరిద్రంగా అంటారా? నాకు మాత్రం ఏం తెలుసు మాస్టర్. ఈ కుక్క లైఫ్లో ఉన్న లక్ 1% నాకున్న ఈ పాటికి ఎక్కడో ఉండేవాడిని అనేవాళ్ళు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.